భూమికి ఒక ఆకర్షణ శక్తి ఉంటది, అది పైకి వెళ్తే కిందికి వస్తారు. వేరే ఎక్కడ కూడా ఈ నియమం ఉండదు. అందుకనే వీళ్ళు వేరే గ్రహాలకు వెళ్ళినప్పుడు లేకపోతే అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వారు ఒక ప్రత్యేకమైన వస్త్రధారణతో వెళ్తారు. ఈ నియమము కంటే ఒక గొప్ప నియమము కనుక్కున్నారు. ఆ గొప్ప నియమములో పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు ఆ విమానాలన్నీ గాల్లోకి ఎగరగలుగుతున్నాయి. ఒక మానవుడే భూమిలో ఉన్న నియమము కంటే గొప్ప నియమాన్ని కనుక్కొని దాన్ని అధిగమించి జీవించగలిగితే దేవుని పిల్లలైన మనకి ఈ లోకంలో ఉన్న నియమాలను జయించి జయ జీవితము జయించే నియమాలు దేవుడు ఇవ్వగలడా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రెండో వచనం, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. పాపం అనే ఒక నియమము, మరణం అనే ఒక నియమము ఈ లోకంలో ఉందట. ఆ నియమము నుంచి మనల్ని విడిపించాడు. అంటే ఆ పాపములో కానీ ఇతరులు ఎలాగైతే దానికి దాసులై ఉంటారో అలాగ మీరు ఉండాల్సిన అవసరము లేదు. దానిపై మీకు ఒక అధికారాన్ని ఇచ్చాడు అంటున్నాడు. అలాగే నూతన సృష్టిగా మార్చబడిన మనకి కూడా మన లోపల ఇంకొక నియమం ఉంది. ఆ నియమము మన లోపల పనిచేస్తుంది. మరణం అనే నియమం కంటే కూడా గొప్పదైన జీవం అనే నియమం మనలో పనిచేస్తుందంట. చాలా కొంతమందికే ఇది అర్థం అవుతుంది.